జేసీఐ శ్రీకాకుళం మెయిన్ కు పూర్వ వైభవం తీసుకొస్తామని ఫౌండర్ ప్రెసిడెంట్ ఒక ప్రకటనలో తెలియజేశారు. జేసీఐ శ్రీకాకుళానికి పూర్వ వైభవం తీసుకొచ్చి సేవలను అంతర్జాతీయ స్థాయిలో వినిపించేలా ముందుకు సాగాలని నూతన అధ్యక్షుడు అనిల్ కుమార్ ను వారి కార్యవర్గ సభ్యులను అభినందిస్తూ సేవలకు చిరునామాగా జేసీఐ శ్రీకాకుళం మెయిన్ ముందుండాలని ముఖ్య అతిథిగా పాల్గొన్న tdp మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి తెలిపారు.
స్థానిక వరం రెసిడెన్షియల్లో జరిగిన కార్యక్రమంలో తెలిపారు. అనంతరం ఫౌండర్ ప్రెసిడెంట్ జామి భీమశంకర్ నూతన కార్యవర్గ సభ్యులను పరిచయం చేస్తూ భవిష్యత్ సేవా కార్యక్రమాలను సభాముఖంగా తెలియజేశారు. నిస్వార్థ సేవలకు సిద్ధమవుతున్న జేసీఐ శ్రీకాకుళం మెయిన్ నూతన అధ్యక్షులు కూన అనిల్ కుమార్ వారి సభ్యులకు అభినందనలు తెలిపారు. అనంతరం అనిల్ కుమార్ మాట్లాడుతూ, నాకు ఈ సదావకాశాన్ని ఇచ్చిన జేసీ భీమశంకర్ రావుకి అలాగే నూతన కార్యవర్గ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని సేవా దృక్పథంతో నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గొంప సురేష్, కేవీ రావు, సాయి సుధీర్, గీతా శ్రీకాంత్, జి లోకనాథం, దూసి సంతోష్, జేసీఐ పూర్వపు సభ్యులు, secretary J Harish, treasurer G Madhu, vice ప్రెసిడెంట్లు, డైరెక్టర్లు, కార్యవర్గ సభ్యులు, పలువురు వక్తలు పాల్గొన్నారు.
జేసీఐ అన్నది ఫస్ట్ తీసుకొచ్చింది మన భీమశంకర్ గారు. ఎనభై ఐదులో నా భర్త గుండా అప్పల సూర్యనారాయణ గారు ఎమ్మెల్యే అయితే ఎనభై ఆరులో ఆయన మనకి జేసీఐని తీసుకువచ్చారు. ఆ రోజు ఆయన ప్రమాణ స్వీకారానికి నన్ను కూడా పిలిచారు. నాకు అప్పుడు చాలా భయం, పక్కన ఉండే వాళ్ళతో మాట్లాడడానికే నాకు భయం ఉండేది. అలాంటిది నన్ను తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెట్టారు. నేనైతే మాట్లాడలేదు, అలాగే కూర్చొని మౌనంగా చూసుకొని ఉండిపోయాను. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా జేసీఐ అనేది మన శ్రీకాకుళంలో అంచెలంచెలుగా పెరుగుతూ సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రెసిడెంట్ మారుతూ ముందుకు తీసుకువెళ్ళి మన శ్రీకాకుళానికి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. వారందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కొత్తగా ఏర్పడిన వారు ఒక ఐదు ఆరు పాలసీలు చెప్పారు. నిజంగా అవి చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. మొక్కలు పెంచడం, ఎందుకంటే ఈరోజు మన గాలి, మన వాతావరణం అన్నీ కూడా పొల్యూషనే. వర్షాలు పడవలసిన సమయంలో వర్షాలు లేవు, చలి ఇప్పుడే కొత్తగా పది రోజులే మొదలైంది. ఇలాంటి పొల్యూషన్లన్నీ పోవాలి, మళ్ళీ పాత రోజులు రావాలి అంటే మనం ఉన్ని స్థలంలో మనం మొక్కల్ని పెంచాలి. చాలా మంది రోజు వాకింగ్కి వెళ్తారు. వెళ్ళేటప్పుడు దారిలో కనిపించిన మొక్కకి మీరు తీసుకెళ్ళిన వాటర్ బాటిల్లో సగం నీరైనా దానికి పోయమని మాత్రం నేను కోరుకుంటున్నాను.
ఇంకా బ్లడ్ డొనేషన్, బ్లడ్ డొనేషన్ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు మణికంఠ, అదేవిధంగా ధర్మశాస్త్ర ఆ అబ్బాయి ప్రభాస్ సూర్య, ప్రభాస్ అనేది ముందు పెట్టుకున్నాడో సొంతంగా ప్రభాస్ సూర్యవో నాకు తెలీదు, మంచి ప్రభాస్ ఫ్యాను, ఆ అబ్బాయి కూడా చేస్తాడు. మన డేవిడ్, ఇలాగా చాలా మంది బ్లడ్ డొనేషన్ ఇస్తున్నారు. ఎంత ఇచ్చినా మన శ్రీకాకుళంకి చాలడం లేదు. ఎందుకంటే మనకి నూట తొంభై ఏడు కిలోమీటర్లు హైవే ఉంది, ఎప్పుడు చూసినా యాక్సిడెంట్లే. ఒక బాటిల్ రక్తం ఇస్తే ముగ్గురికి పనికొస్తుంది. ఒకటి బ్లడ్, ఇంకోటి ప్లాస్మా, ఇంకోటి ప్లేట్లెట్స్. అందుకే ప్రతి ఒక్కరూ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అయితే నేను ఇవ్వలేను, ఎందుకంటే నాకు షుగర్ ఉంది కాబట్టి ఎవరు తీసుకోవడం లేదు. ఇస్తానన్నా ఎవరు వద్దనేస్తున్నారు.